అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. ముందుగా డేట్ చూసుకుంటే జూన్ 20, 2025. ఈరోజు శుక్రవారం. శుక్రవారం అనేది వారం 5 రోజుల్లో శుక్రవారం లాస్ట్ రోజు మిర్చి అమ్మకాలకి. బయట ఇతర ప్రాంతాల నుండి సరుకులైతే గేట్ ఎంట్రీ ప్రకారం 10 నుంచి 11 వేలు దాకా అయితే రావటం జరిగిందండి. కొద్దో గొప్ప కొంత స్టాకులు ఉన్నాయి. చుట్టుపక్కల ఏసీల నుంచి అయితే కొద్దో గొప్ప శాంపిల్ వచ్చినాయి. ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో చూద్దాం పూర్తిగా. వీడియో లాస్ట్ వరకు చూడండి. మార్కెట్ ఎప్పుడూ ఒకేలాగా ఉండదండి, ఎప్పటికప్పుడు మారుతుంటుంది ఎక్స్పోర్ట్ ప్రకారంగా. ఈరోజు ఏ విధంగా జరిగినాయి అనేది చూద్దాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేయటం వల్ల నాకు సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. కొంతమంది రైతు సోదరులకి వీడియో చేరిద్ది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందు 341 రకం చూసుకుంటే మార్కెట్లో క్వాలిటీ ఉన్న మిర్చికి మార్కెట్ ధర బాగానే ఉంటుందండి. అంటే మరీ ఈ వారం మొత్తం కూడా స్టడీ అయ్యే మార్కెటే కాబట్టి ధర చూసుకుంటే అటు 10,000 కానించి 13 నుంచి 13,500 ఎక్కువగా జరుగుతున్నాయండి. సూపర్ క్వాలిటీలు అనేవి మార్కెట్లో పెడతలా 13 నుంచి 13,500 డీలక్స్లు జరుగుతున్నాయి. సూపర్ డీలక్స్లు అనేవి లేవు. ఇంకా నెంబర్ 5 మార్కెట్ కూడా స్టడీ మార్కెటే. కాకపోతే మార్కెట్లో సరుకులు పరంగా మనం శాంపిల్ పెట్టే విధానం చూస్తే మీడియం, మీడియం బెస్ట్ రకాలు మార్కెట్లో అధికంగా ఉన్నాయండి. బెస్ట్లు డీలక్స్లు తక్కువ ఉన్నాయి. డీలక్స్ వ్యాపారస్తులు కూడా కొద్దిగా క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు. ఈ నెంబర్ 5 కూడా ఇంచుమించుగా అటు 10,000 కానించి 13,000 మామూలుగా జరిగితే సూపర్ అయితే 13,500. లేట్ ఏసీలు కొద్దిగా అక్కడక్కడ నాన్ ఏసీలు అయితే వస్తున్నాయి, కానీ ఒక నాన్ ఏసీలు కూడా తగ్గిపోయినాయండి భారీగా. కొద్ది గొప్ప మాత్రం వస్తున్నాయి. అవి కూడా 5,000, 6,000, కొద్దిగా శుద్ధంగా ఉంటే 7,000. సీడ్ రకాలకు సంబంధించి తేజ అయితే 10,000 దాకేస్తున్నారు. 341 కూడా 7-8 వేలు జరుగుతున్నాయి క్వాలిటీ ఉంటే నాన్ ఏసీ. ఎందుకంటే ఇగురు పిక్కలు వస్తున్నాయి. ఆరుమూరు కూడా 5-6 వేలు జరుగుతున్నాయి, ఉన్నాయి కూడా. బంగారం బుల్లెట్ సంబంధించి అటు మీడియం క్వాలిటీలు 9,000 కాడి నుంచి మొదలవుతున్నాయి. 8,000 కూడా సైజు తక్కువ రకాలు ఉన్నాయండి, ఏసీ రకాలు. లాస్ట్ కోతల కాయలు. ఎందుకంటే ఇంతకుముందులాగా కాకుండా ఎక్కడ గురిజాలు కావచ్చు, వినకొండ అటు దగ్గర ప్రాంతాల్లో రైతులు అక్కడే పెట్టుకొని అమ్మకాలకు గుంటూరు తీసుకొస్తున్నారు. సైజు తక్కువ రకాలకు కూడా 8,000 ఆ రేంజ్లో ఉన్నాయి. ఒక రకంగా సైజు తక్కువ రంగు ఉంటే 9,000 కాంచి స్టార్ట్ అయ్యి 12,500 దాకా జరుగుతున్నాయండి డీలక్స్లు, బంగారం కానీ బుల్లెట్ కానీ. ఇంకా బ్యాడిగి రకాలకు సంబంధించి బ్యాడిగి రకాలు కూడా కొంత 355 బ్యాడ్కి మీడియం బాగా ఎక్కువగా ఉండే, మీడియం బెస్ట్లు, మీడియం బెస్ట్ అక్కడక్కడ ఉండే. 20,000 వరకు అయితే బెస్ట్లు చూశానండి. డీలక్స్ అంటే 25,000, 12,500 అయితే 6 రూపాయలు 7 రూపాయలు కూడా జరిగినాయి అంటున్నారు. కానీ ఆ క్వాలిటీలు లేవండి. సింజెంటా బ్యాడ్కి ఈ విషయానికి వస్తే అటు 8,000 కాడి నుంచి 10,000 దాకా మన కర్ణాటక అటువైపు ఉన్నాయండి మార్కెట్లు అధికంగా. దేశవాళీ 11,000 బెస్ట్లు అయితే, డీలక్స్ అయితే 12,000 అండి సింజెంటా బ్యాడ్కి. 2043 పెద్దగా సేల్స్ పరంగా నాకైతే కొద్దిగా గొప్ప అక్కడక్కడ బిఎఫ్ రకాలు ఉన్నాయి, ఈ సంవత్సరం బెస్ట్లు ఉన్నాయి, కానీ పెద్దగా సేల్స్ అనిపించలేదు 2043 మాత్రం. తర్వాత రకాలు తేజ మార్కెట్. తేజ మార్కెట్లో అటు నాన్ ఏసీ కానీ ఏసీ కానీ సేల్స్ పరంగా బాగున్నా క్వాలిటీల వారీగా చూసుకుంటే అటు 8,000 10,000 దాకా కొన్ని తేజాలు ఉన్నాయి. 10,000 నుంచి 12,000, కొంచెం 12,500 దాకా మీడియం బెస్ట్లు. 13,000 బెస్ట్లు జరిగితే డీలక్స్ అయితే 13 నుంచి 13,500 ఎక్కువగా జరుగుతున్నాయండి క్వాలిటీని బట్టి. సూపర్ క్వాలిటీలు అయితే 6 రూపాయలు 7 రూపాయలు 8 రూపాయల దాకా జరుగుతున్నాయండి తేజాలు. 8 క్వాలిటీ ఎక్స్ట్రాడినరీ క్వాలిటీలు ఉంటే 9 రూపాయలు కూడా అనుకోవచ్చు. కానీ ఆ క్వాలిటీ మార్కెట్లో సేల్స్ ప్రకారంగా చూస్తే 8,000 కాంచి 10,000 సేల్స్ ఉంది. 10,000 కానించి 11,000 12,000 12,000 క్వాలిటీని బట్టి అయితే జరుగుతున్నాయి. సేల్స్ బాగానే ఉంది తేజాల వరకు. 34లు కూడా అటు 8,000 కాడి నుంచి 10,000 దాకా కొన్ని మీడియం బెస్ట్ అండి. 10 నుంచి 11, 11,500, 12,000 దాకా బెస్ట్లు. 34లు అయితే 12,500 అండి. సూపర్ 10 సూపర్ క్వాలిటీ మార్కెట్లో లేదండి. 12,000 ఆ రేంజ్లో అయితే ఉన్నాయి మిరగాయలు. 34 కానీ సూపర్ 10 కానీ డీలక్స్లు సూపర్ డీలక్స్లు లేవండి మార్కెట్లో కనపడతలే. దానికి తోడు ఇవాళ శుక్రవారం ఒక్కరోజు మార్కెటే కాబట్టి పెద్ద బయట నుంచి సరుకులు రాలేదు. ఇటు శాంపిల్ కూడా చాలా తక్కువ పెట్టారు. మిగతా రకాలు రోమి 26 కూడా నేనైతే టాప్ రేటు 12,000 నుంచి 12,300, 400, 500 చూశానండి. 500 అంకె అనేది 12,500 ఎక్కడైనా ఒక చోట ఎక్కువ 12,200, 300 జరుగుతున్నాయి సేల్స్ ప్రకారంగా. కొంతమంది రైతులు ఇస్తున్నారు, కొంతమంది రైతులు ఇట్లేదు. అది కూడా 9,000 10,000 కానీ జరుగుతున్నాయి క్వాలిటీని బట్టి. షార్క్ కూడా అటు 9,000 కానించి లోయెస్ట్ 8,000, 8,500, 9,000 కానించి డీలక్స్ క్వాలిటీ 12,000 అండి. ఏదన్నా సన్న కత్తు తేజ టైప్ ఉంటే ఆ పైన రూపాయి 2 రూపాయలు జరుగుతున్నాయి షార్క్. 273 కుబేరా. 273 కుబేరాకు సంబంధించి కొంచెం ఈ బిఎఫ్ రకాలు లాస్ట్ ఇయర్ పెడుతున్నారండి. సువర్ణ బ్యాడ్గిలు కానీ ఇవన్నీ కూడా కొన్ని షార్ట్లు వదులుతున్నారు రైతు సోదరుల కోసం. వీడియో చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ రకాలు వచ్చేసి సువర్ణ బ్యాడ్గిలు ఇవన్నీ కూడా 8,000 9,000 నడుస్తున్నాయండి.
ఈ 273 కుబేరా కూడా 9,000 10,000 అడుగుతున్నారు. ఈ సంవత్సరం కాయలు ఉంటే 12 నుంచి క్వాలిటీ 273 క్వాలిటీ ఉంటే ఆడి వ్యాపారస్తులు అడిగినా క్వాలిటీలు అయితే పెడతల. 10,000 10,000 కాడి నుంచి 12,000 రకాలు ఉన్నాయి. అంటే అటు మీడియం బెస్ట్లు ఉన్నాయి. తర్వాత ఆర్మూరు కూడా క్వాలిటీ ఉన్న మిర్చి చాలా తక్కువగా ఉందండి మార్కెట్లో. అంటే వ్యాపారం ఎక్స్పోర్ట్ పరంగా కూడా కొద్దిగా హడావుడిగా అనేది లేదు. చూస్తే 10,000 నుంచి 10,100 10,200 బెస్ట్లు ఉన్నాయి. డీలక్స్ అయితే 10,500 నుంచి 10,600 700 దాకా జరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ క్వాలిటీ ఉన్న మిర్చి లేదండి ఆర్మూరు కూడా. ఈ నానేసి అక్కడక్కడ 5,000 6,000 7,000 రేంజ్లో ఆర్మూరులో ఉన్నాయి. తర్వాత ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించి క్రాసింగ్ సీడ్ రకాలన్నీ కూడా ఇవన్నీ కూడా 7,000 నుంచి 8,000 కొన్ని ఉంటే 8,000 నుంచి 9,000 10,000 బాగా క్లాసిక్ కానీ ఇవన్నీ కూడా నాందారి సీడ్ రకాల అన్నీ కూడా 10,000 నుంచి 10,500 టాప్ రేట్ అండి. సీడ్ రకాలు, క్రాసింగ్ సీడ్ రకాలు ఇవ్వండి. ఎరుపు రకాలు అయితే ఈ విధంగా జరుగుతున్నాయి. తాళ్ళు చూసుకుంటే నాన్ ఏసీ తాళ్ళు తగ్గిపోయినాయండి. ఏసీ తాళ్ళు 6,500 నుంచి 7,000 ఎక్కువగా జరిగితే బాగా రంగులు ఉంటే 7,500 అండి. 334 తాళ్ళు అయితే 3,000 కాడి నుంచి ఉండే ఏసీ. బాగా కాటికాయలు అంటే పచ్చపేడు అవన్నీ కూడా ఆ 3,000 కానించి 4,000 4,500 బాగా రంగులుంటాయి 5,000. ఇంకా సీడు రకాలు డీడీ కానీ 341 కానీ ఇవన్నీ కూడా. డీడీ కూడా ఇవాళ మార్కెట్లో కనపడతలేదండి పెద్దగా. మీడియం బెస్ట్లు ఉన్నాయి. 8,000 కాంచి 10,000 ఉన్నాయి. 10,000 క్వాలిటీలు అంటే అటు మీడియం బెస్ట్లు, బెస్ట్ కానీ డీలక్స్ కానీ లేదు. వ్యాపారస్తులు అడిగినా క్వాలిటీలు అయితే ఈ రేట్లకు పెడతల. ఇవ్వండి. ఈరోజు శుక్రవారం నాడు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. కొన్ని వీడియోలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తారు రైతు సోదరుల్ని. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.